ముందుకు పోయే ముందు పోయి సెల్యూట్ చేయరా.
సీనియర్ అధికారులు, వేదిక ముందు అందరికీ శుభోదయం. మన గౌరవ ఎండి గారు ప్రకృతి ప్రేమికుడు సారు సింగరేణిలో చేరినప్పటి నుంచి చాలా చెట్లు పెంచే కార్యక్రమం చాలా చేస్తున్నాడు. మన సింగరేణి మైనింగ్ ద్వారా ఏదైతే
Thank you sir. అదే
సార్, జిఎం సార్ కొంచెం మిడిల్లో ఉన్నారు sir. G M sir, G M sir కొంచెం.
చెట్లు పడతాయి, అన్ని చెట్లు పెంచుతున్నాం మనం. దీని మన గవర్నమెంట్ సహకారంతో ఇట్లాంటి చాలా, ఇదే కాకుండా చాలా కార్యక్రమాలు చేస్తున్నాం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి శాసనసభ్యులు.
మనము వన మహోత్సవంలో భాగంగా సింగరేణి వ్యాప్తంగా ఈరోజు ఒక్కరోజు లక్ష మొక్కలు నాటాలని నిర్ణయించాము. అవి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెము, భూపాలపల్లి, ఇటు మనకు పెద్దపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్ అన్ని సింగరేణి ఏరియాలో లక్ష మొక్కలు నాటుతున్నాము. అండ్ మొక్కల యొక్క ప్రాధాన్యత మనకు మనకు అందరికీ తెలిసిందే. మొక్కలు లేనిదే మానవుడు లేడు. If nature is protected, so we are protected. మనం కనుక ఈ ప్రకృతిని కాపాడుకుంటూనే మనల్ని మనము కాపాడుకున్న వాళ్ళమైతాము. ప్రకృతిలో కొంచెమైనా అసమతుల్యత కనుక ఏర్పడితే మన అనేక అనేక వైపరీత్యాలు జరుగుతాయి. అలాంటివి ఏమంటే అ- అనో మనకు అనేక రకంగా ఫ్లడ్స్ రావడము, అండ్ మానవుల యొక్క జీవితాల్లో అనేక రకమైన ఆ, మార్పులు రావడము, మంచి వాతావరణం లేకుండా, ఆక్సిజన్ లేకుండా అనేక జబ్బులు రావడము ఆ విధంగా జరుగుతుంది. ఒక చెట్టు నాటితే ఒక చెట్టు ఒక యాభై ఏళ్ళ చెట్టు ఒక వాల్యూ వాల్యూ ఐదు కోట్ల రూపాయలతో పోసు ఒక్క సింగిల్ చెట్టు. అలాంటిది చెట్టు ప్రాంతం ఎంత ఇంపార్టెంటో, చెట్టు పెరిగినప్పటి నుంచి మనకు మంచి స్వచ్ఛమైన గాలిని ఇవ్వడము అండ్ వాటి రాల్చే ఆకులు కూడా మనకి ఎరువుగా ఉపయోగపడము, అటు కట్టెల రూపంలో, ఫర్నిచర్ రూపంలో ఈ ప్రకృతిని కాపాడడంలో చెట్టు యొక్క ప్రాథమిక చెప్పనైంది. అది invaluable to the society and globe. లేదు మనం నాటే మొక్కలు, ఈరోజు నాటిన మొక్క యొక్క గాలి ఈ ఒక్క ప్రాంతానికి కాకుండా దీనికి ప్రపంచవ్యాప్తంగా దీనికైతే బార్డర్స్ లేవు. రా జిల్లాకు జిల్లాకు బార్డర్ ఉండొచ్చు, రాష్ట్రం రాష్ట్ర బార్డర్, దేశానికి బార్డర్ ఉండొచ్చు. కానీ ఒక స్వచ్ఛమైన గాలికి చెట్లు మొక్క నాటే ఒక పవిత్ర కార్యక్రమానికి ఎలాంటి బౌండరీస్ అవధులు లేవు. అందుకోసము ప్రతి ఒక్కరూ ఇందాక మనకు సిపి గారు అన్నట్టు మనం భారతదేశం నూట నలభై ఐదు కోట్ల మందిలో ప్రతి ఏడాది ఒక్కొక్క మొక్క నాటిన ఎంతో ఎంతో మనకు దాదాపు భారతదేశం అనుకున్న ముప్పై ఐదు శాతం కానీ దానికంటే ఎక్కువ అడవుల్ని పెంచగలిగితే మనకు ఆరోగ్యాలు అందరూ బాగు బాగుంటాము.
ఈరోజు వృక్షో రక్షిత రక్షిత అనే ఒక సందేశాన్ని మరి పూర్వం కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్ లో మున్షి గారు మంత్రిగా ఉన్నప్పుడు వారి దేశంలో ప్రతి ఒక్కరు మొక్క నాటాలనే సంకల్పంతో కార్యక్రమాన్ని మొదలు పెడితే ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా నడుస్తా ఉంది. మన దురదృష్టం కొంతమంది మేమే చేసామని చెప్తున్నటువంటి చరిత్ర గత పది సంవత్సరాల్లో ఉంది. మరి ప్రారంభించేది దేశంలో ఇవాళ పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఇవాళ రోజు రోజుగా ఈ దేశాభివృద్ధి జరుగుతున్న మానవ రవాణా సంస్థలో కానీ, ప్రజలు పెరుగుతున్న ఇండస్ట్రీ రావడంలో కానీ కాలుష్యాన్ని కాపాడాలంటే దానికి ఏ యంత్రం లేదు, ఒకే యంత్రం, అది మన ప్రాంతంలో చెట్లు నాటడం. ఆ చెట్టు ద్వారా తల్లినిచ్చేటువంటి ఒక గొప్ప వరాన్ని ఇచ్చేటువంటి మనకు వాయువు ఇచ్చి మనల్ని కాపాడే ఆ చెట్టును కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాలన్న ఒక సంకల్పంతో చేసినటువంటి ఒక సంకల్పం ఇది. మరి దీన్ని నిరంతరం పాటిస్తూ అన్ని ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని ఒక సంకల్పంతో చేయాలనే నిర్ణయం తీసుకొని వారు అదే ఒక మున్షి గారు ప్రారంభించినటువంటి సందేశాన్ని మరి పాటిస్తూ ఈ రోజు వారు తీసుకొచ్చారు.
ఈరోజు కొన్ని కోట్ల మొక్కలు నాటే కార్యక్రమానికి శంకుస్థాపన చేసినాం. దీంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ వాళ్ళు, అర్బన్ వాళ్ళు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతూ వస్తా ఉన్నారు. ఇది డిపార్ట్మెంట్లో ఇంకొకరు చేయాల్సిన సమయం పని కాదు. ఈ యొక్క సమాజంలో ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క మనిషి బాధ్యతగా చేయాల్సినటువంటి అవసరం అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది.